Fungus నిజంగా మనుషుల మెదడును కంట్రోల్ చేయగలదా? TheLastOfUs T V సిరీస్లో చూపించే Fungus నిజంగా మనుషుల మెదడును నియంత్రించగలదా? ఇది కేవలం కల్పిత కథేనా లేక నిజంగానే సాధ్యమా? చూద్దాం రండి. TheLastOfUs కథకు ఆధారం Cordyceps అనే నిజమైన Fungus. ఇది కీటకాలను, చీమలను నియంత్రిస్తుంది. ఈ Fungus వాటి శరీరంలోకి ప్రవేశించి వాటి బ్రెయిన్ను అదుపులోకి తీసుకొని కంట్రోల్ చేస్తుంది. ఈ టీవీ సిరీస్లో Cordyceps అనే Fungus మనుషులకు సోకి వారిని భయంకరమైన జాంబీలా మార్చేస్తుంది. Cordyceps Fungus మనుషులకు సోకినప్పుడు అది వారి మెదడును నియంత్రించి వారిని ఒక గుంపులా చేస్తుందని ఈ సిరీస్లో చూపించారు. ఇది నిజంగా జరుగుతుందా అంటే సైంటిస్టుల ఉద్దేశంలో ఇది నిజ జీవితంలో జరగడానికి చాలా తక్కువ అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే మనుషుల శరీరం చాలా సంక్లిష్టమైనది, మన రోగనిరోధక వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది. కాబట్టి TheLastOfUs T V సిరీస్లో చూపించినట్లు Fungus మనుషుల్ని నియంత్రించలేదు. కానీ TheLastOfUs ఒక ఇంట్రెస్టింగ్ టీవీ సిరీస్, చూడ్డానికి థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank you.